Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు 31వ తారీఖు 1వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే కాయలు తక్కువగానే వచ్చినాయి నిన్నటికంటే కూడా. రేటు మాత్రం నిన్నటికంటే కొద్దిగా ఎక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. నిన్న పెట్టిన వీడియోకి బాగానే వ్యూస్ వచ్చాయి, అలాగే లైక్స్ కూడా బాగానే కొట్టారు. ఓకే, thank you అండి అందరికీ కూడా. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి 15 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు 18,000తో ఈరోజు స్టార్ట్ అయింది. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 25,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక రేపు ఆదివారము మర్నాడు ఎలా పోతాయో ఒకసారి చూద్దాం. ఇంకా సోమవారం రోజు today Anantapur market prices starting rate 18,000, top rate 25,000. Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. సోమవారం రోజు కలుసుకుందాం. బాయ్.